కల్వకుర్తి నియోజకవర్గంలోని కల్వకుర్తి పట్టణంలో తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు బీఆర్ఎస్వి కల్వకుర్తి అధ్యక్షుడు దామరమోని గణేష్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర మిషన్ భగీరథ కార్పొరేషన్ మాజీ vice chairman Uppala charitable trust chairman Uppala Venkatesh జన్మదిన వేడుకలను ఉప్పల వెంకటేష్ సైన్యంతో మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఉప్పల వెంకటేష్ జన్మదినం సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు, నిరుపేద వృద్ధులకు దుప్పట్లను పంపిణీ చేయడం మరియు ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడంతో పాటుగా అనాథ పిల్లలకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వెంకటేష్ అన్న జన్మదినం సందర్భంగా కల్వకుర్తి పట్టణంలోని మహబూబ్ నగర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులతో కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం అధ్యక్షుడు సూర్యప్రకాష్ రావు, కల్వకుర్తి బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు బావండ్ల మధు, బీఆర్ఎస్వి కల్వకుర్తి అధ్యక్షుడు దారమోని గణేష్, బీఆర్ఎస్ పార్టీ మండల working president Gommakonda Raju, councillor Nune Yadamma Srinu, BRS youth wing అధ్యక్షుడు వట్టెపు కిషోర్, బీఆర్ఎస్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు నరేందర్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రామకృష్ణ, తాళ్ల సురేష్ గౌడ్, నాగరాజు, ఏదయ్య, సిద్ధగూడి రమేష్ గౌడ్, మాజీ సర్పంచులు కృష్ణయ్య, మేకల శ్రీనివాసులు, కాజా, రమేష్, దేవయ్య, శివ, కిరణ్, విష్ణు, రవి, ఆంజనేయులు, అల్లుడు కృష్ణ, పురుషోత్తం, శ్రీశైలం యాదవ్, పాండు తదితరులు పాల్గొన్నారు.
ఈ పండగ వేళల్లోనే ఒక పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదలకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా సరే కల్వకుర్తి నియోజకవర్గంలో తన వంతుగా సహాయ సహకారాలు చేయడంలో ముందుండేటువంటి ప్రజా బాంధవుడు, బీఆర్ఎస్ పార్టీ మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్గా చేసినటువంటి ఉప్పల వెంకటేష్ అన్న గారు, ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలి జన్మదినం సందర్భంగా అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీలో వివిధ హోదాలు ప్రజాప్రతినిధులుగా చేసినటువంటి వారందరం కలిసి ఇక్కడ కల్వకుర్తి పట్టణంలో వృద్ధులకు దుప్పట్ల పంపిణీ చేయడానికి విచ్చేసిన మీ అందరు కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వెంకటేష్ అన్న గారు కల్వకుర్తి నియోజకవర్గం పట్ల ఎప్పుడు కూడా పేదలంటే, చదువుకునే వారంటే, మరి ఇక్కడ గుడిసెలో నివసించే వాళ్ళకు ఇల్లు పక్కా ఇల్లు కట్టించడంలో కానీ అన్ని సేవా కార్యక్రమాల్లో మరి తనదైన శైలిలో ముద్ర వేసుకొని మరి భవిష్యత్తులో కూడా భగవంతుడి ఆశీర్వాదాలు అన్నయందు ఎప్పుడు ఉండాలి. మరి మా బడుగు బలహీన వర్గాలని ఎప్పుడు కూడా విద్యకు కానీ మరి దాని తర్వాత అభివృద్ధికి కానీ దోహదం చేసే విధంగా మరి అన్నకు సేవలు చేసే విధంగా మరి ఆ భగవంతుడు అన్నకి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరు కూడా అమ్మ ఉప్పల వెంకటేష్ అన్న మరి తలకొండపల్లిలా జెడ్పీటీసీగా చేసినారు. వారు అక్కడ 3000కు పైగా ఇండ్లు కట్టించినారు. భవిష్యత్తులో ఇక్కడ ఏదైనా సరే ప్రజాప్రతినిధిగా ఒక గొప్ప అవకాశం అందరు కూడా కల్పిస్తే నియోజకవర్గ ప్రజలు మరి మీకు కూడా ఏదో రకంగా తోడ్పాటు అందిస్తారని మరి మరి సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ అన్న రాజాన్ ఉన్నారు, సీనన్న మాజీ సర్పంచ్ చేసినారు, ఉప సర్పంచ్ సంఘ అధ్యక్షులు చేసినారు, ఇక్కడ గ్రామ కమిటీ అధ్యక్షులు, రైతు సమన్వయ కమిటీ అధ్యక్షులు చేసినారు, ఇటువంటి ప్రతి ఒక్కరు కూడా సర్పంచ్ చేసినారు, ఉప సర్పంచ్ చేసినారు, మరి పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఉన్నారు, ఉపాధ్యక్షులు ఉన్నారు. అంటే ఇక్కడ వివిధ హోదాలు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చినారు. మరి మిత్రులందరూ కూడా వారు ఒకరికొకరు మాట్లాడాల్సి కోరుతున్నారు. మొదటగా రాజన్న.
ఉప్పల వెంకటేశ్వర నాయకత్వం, ఉప్పల వెంకటేశ్వర నాయకత్వం, జై.